తేదీ 13/7/24 రోజున మాకు ఒక కంప్లైంటు భూక్యా మహేష్ సన్నాపు భూక్యా గంగాధర్, ఈయన ఒక డాక్టర్గా పనిచేస్తున్నాడు మెట్పల్లిలో. ఈయన 18/5/24 రోజున స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేద్దామని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో ఒక లింక్ ఓపెన్ చేశాడు వాట్సాప్ నెంబర్లో. దాంట్లో ఏసీ మ్యాక్స్ అనే యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని అతను ఇన్స్టాగ్రామ్లో స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టడం మొదలుపెట్టాడు. అట్లా కొన్ని నెంబర్లు ఒకసారి 50,000, ఒకసారి 50,000, 1 లక్ష, 2 లక్షలు చొప్పున మొత్తం టోటల్గా అతను పెట్టిన అమౌంటు 74,38,812 రూపాయలు అతను స్టాక్ మార్కెట్లో పెట్టి దాని తర్వాత మోసపోయానని చెప్పి సైబర్ క్రైమ్ నన్ను మోసం చేశారని తెలుసుకొని మాకు తర్వాత వచ్చి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ రావడం వల్ల మేము ఒక 10 లక్షల రూపాయలు మేము పుటానులు చేయడం చేశాము. ఆ 10 లక్షల రూపాయలు అతనికి త్వరలోనే కోర్టు ఆర్డర్ ద్వారా మేము ఇప్పిస్తాము. ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు కూడా ఈ విధంగా మోసపోవడం అంటే విచిత్రం అనిపిస్తుంది. వాడు మోసం చేసేవాడు జార్ఖండ్లో, అదే జార్ఖండ్ ఆ ఏరియాలో ఉన్నటువంటి 8th class 10th class చదువుకున్న పిల్లలు వాళ్ళు ఉంటారు. వాళ్ళు ల్యాప్టాప్ పెట్టుకుని వాళ్ళ పనే అది. ఆ పని ప్రకారంగా ఇటువంటి వాళ్ళని ఎట్లా బుట్టలు వేసుకోవాలని చూస్తూ ఉంటారు. ఆ విధంగా ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు మొత్తం కూడా దాంట్లో మోసపోయి కోట్ల రూపాయలు లాస్ అవుతున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా కొత్తగా యాప్లో ఉన్న ఫోన్లలో వచ్చినప్పుడు యాప్లు ఓపెన్ చేయాలన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని మీకు తెలిసిన వాళ్ళు పంపించిన ద్వారా మాత్రం వేరే యాప్లు కూడా ఓపెన్ చేయకుండా మీరు మోసపోవద్దని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.